పెద్ద రేంజ్కు వెళ్లాలంటే వేసే స్టెప్పులు కూడా భారీగానే ఉండాలనే విషయాన్ని బాగా బట్టి పట్టేసినట్టున్నారు తేజ సజ్జా. ట్వంటీ ట్వంటీ త్రీలో వర్కౌట్ అయిన ఓ విషయం ట్వంటీ ట్వంటీ ఫోర్లోనూ రిపీట్ అవుతుందని ఆశిస్తున్నారు. అందుకే డేరింగ్గా ఓ స్టెప్ వేస్తున్నారు.
తేజ సజ్జా హీరోగా నటిస్తున్న మిరాయ్ సినిమా వచ్చే ఏడాది వేసవి మీద ఖర్చీఫ్ వేసింది. తేజ పుట్టినరోజు సందర్భంగా విడుదల చేసిన పోస్టర్లో ఈ విషయాన్ని డిక్లేర్ చేశారు మేకర్స్. వచ్చే ఏడాది ఏప్రిల్ పద్దెనిమిదిన టూడీ, త్రీడీలో మిరాయిని రిలీజ్ చేస్తున్నామని ప్రకటించారు. సూపర్ యోధ మిరాయ్ రిలీజ్ కి బిఫోర్ వీక్ విడుదలవుతోంది డార్లింగ్ ప్రభాస్ రాజాసాబ్. వచ్చే ఏడాది ఏప్రిల్ పదిన రాజాసాబ్ని రిలీజ్ చేస్తామంటూ డిక్లేర్ చేశారు మేకర్స్. ఆల్రెడీ ఈ ఏడాది వెయ్యి కోట్లు కొల్లగొట్టిన డార్లింగ్ కి రాజాసాబ్ సరికొత్త జాన్రా మూవీ అవుతుందనే టాక్ ఇప్పటికే స్ప్రెడ్ అయింది. అటు యష్ మూవీ టాక్సిక్ కూడా రాజాసాబ్ వచ్చే డేట్కే వస్తోంది. పాన్ ఇండియా లెవెల్లో టాక్సిక్ కి మంచి డిమాండ్ ఉంది. కేజీఎఫ్ సిరీస్ తర్వాత యష్ చేస్తున్న సినిమా కావడంతో టాక్సిక్ ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగా జరగొచ్చన్న అంచనాలున్నాయి. ఎన్ని సినిమాలు వస్తేనేం నా రాక నాదే అనే ధోరణి కనిపిస్తోంది తేజ సజ్జాలో. మరి టాక్సిక్, రాజాసాబ్ని దాటి మిరాయికి థియేటర్లు దొరుకుతాయా? అసలేం జరగబోతోంది? Let's wait and see.